లీడర్, వీళ్ళంతా
వీళ్ళందరి గురించి క్షుణ్ణంగా నాకు తెలుసు. నువ్వు డైరెక్టర్ ఆఫ్ ఇండస్ట్రీస్. ప్రతిభ గల ఎంతో మందికి ఉద్యోగాలు రాకుండా బంధుప్రీతికి లంచగొండితనానికి దాసురవై అనేక మంది యువకుల బంగారు భవిష్యత్తును మంటగలుపుతున్న రాస్కెల్వి. నువ్వు ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ ఆఫీసర్వి. ప్రయారిటీలో ఉన్న నిరుద్యోగులకు ఏజ్ బార్ అవుతున్నా పట్టించుకోక నిన్నగాక మొన్న రిజిస్టర్ చేయించుకున్న వాళ్ళ దగ్గర లంచాలు మేసేసి అర్హత గల యువకుల జీవితాలతో ఆడుకుంటున్న స్కౌండ్రల్వి. ఆ నువ్వు జిల్లా పరిషత్ చైర్మన్వి. ఎన్నో ఉపాధ్యాయ పదవులు ఖాళీగా పడి ఉన్నా వాటిని ఫిలప్ చేయకుండా అటు నిరక్షరాస్యతకు ఇటు నిరుద్యోగానికి కారకుడు అవుతున్న శాడిస్ట్వి. నువ్వు పోలీస్ రిక్రూటింగ్ అథారిటీవి. దండిగా లంచాలు పిండేసి ఊచకాళ్ళ వాళ్ళని ఊరపొట్టగాళ్ళని సెలెక్ట్ చేసి ధైర్య సాహసాలు గల యువకుల్ని అణగదొక్కడమే కాక మొత్తం పోలీస్ వ్యవస్థనే నిర్వీర్యం చేస్తున్న రోగ్గువి. ఈనాటి ఈ సమాజంలో మాలాంటి యువకులు నిరాశ నిస్పృహలతో ఇలా తయారవడానికి కారకులెవరు? మీలాంటి చీడ పురుగులే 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 పురుగులే.
వీడి మొద్దు నిద్ర పాడైపోను. ఇక్కడ కర్ర ఎక్కడ తెచ్చింది?
అరే ఊరుకోండి బామ్మగారు, పాపం రాజా పొద్దుపోయి ఇచ్చినట్టున్నాడు, కాసేపు పడుకోనివ్వండి.
పొద్దుపోయి రావటం ఎందుకు, పొద్దు ఎక్కడ పడుకోవటం ఎందుకు? నీకు తెలవదు, నువ్వు వెళ్ళు.
బాబాయ్, నేను చంపలేదు, నేను ఎవరిని చంప. నాయనమ్మా నువ్వా? ఎందుకే ఎందుకు కొడతావు?
అర్ధరాత్రి దాకా అడ్డగాడిదల్లో జింగాలు కొట్టేస్తావా నిన్ను?
నీకు ఎలా నిద్రపడతావు? నిద్రపోవడం చూస్తే నీకు కుళ్ళు ఓరవలేవు. నిన్ను కోట కోట నువ్వు వదిలి చెప్తాను.
అమ్మో కొట్టేస్తున్నాడు, నన్ను కొట్టేస్తున్నాడు.
తాతను కూడా ఇలాగే నిద్రపోనికుండా కొట్టి కొట్టి పై పంపించేస్తుంటావు నువ్వు. ఇగో నిన్ను అసలు బాధ బాధేవాళ్ళు లేక పెద్దనే చూడు, పెద్దనే చూడు, ముసలి ఎలా కొడుతుందో చూడు చూడు.
అమ్మా ఎక్కడికి పోతావురా? ఆగు, ఆగరా.
నాయనమ్మా ఆగు ఆగు, ఏమిటే చిన్నారితో నీకేమిటి?
ఆ నువ్వు నీ పెళ్ళం ఇట్ట గారాబం చేయబట్టే ఆడు సోంబేర్లా తయారయ్యాడు.
సోంబేరి గింబేట మిట్ట మధ్యాహ్నం దాకా పడుకోవడం మూలంగా ఇంటికి ఉపయోగం, దేశానికి ఉపయోగం తెలుసా?
ఆగండి ఆగండి.
దేశానికి
అవును మరి, నాలాంటి వాళ్ళకి ఉద్యోగం రాకపోవడం వలన స్ట్రైకులు చేసి బస్సులో తగలబెడతామా? అలాంటివి ఏమీ చేయకుండా యువతను నిద్రపోవడం మూలంగా దేశానికి ఎంత ప్రశాంతత.
ఏమిటినైనా లాభం?
ఏమ్మా, కానీ సంపాదన లేనోడు మూడు పూట్ల మెక్కితే ఇంటికి ఎంత ఖర్చు? అందుకే అర్ధరాత్రి వచ్చి మిట్ట మధ్యాహ్నం దాకా నిద్రపోతాను. దాని మూలంగా రాత్రి భోజనం, తెల్లారి కాఫీ టిఫిన్లు నీకు ఆదా కాదా? ఏనే? ఇక పెద్దన్నయ్య అంటావా, వాడు మధ్యతరగతి మనిషి, బోడు బరువు బాధ్యతలుంటాయి, పది మందికి సమాధానం చెప్పుకోవాలి కాబట్టి పొద్దునే లేవాలి. ఇక సీతమ్మ లాంటి వదిన అంటావా, ఇంటి చాకరీ బోర్డు అంత ఉంటుంది, ఆవిడ పొద్దునే లేవాలి. ఇక చిన్నన్నయ్య, ఇదిగో వీడు ఒక పుస్తకాల పురుగు, ఎప్పుడెప్పుడు ఐఏఎస్ పాస్ అయిపోదామని ఉంటుంది కాబట్టి తను పెందడ లేవాలి. ఇక చిన్నపిల్లలు పొద్దునే ఆడుకోవాలి, చదువుకోవాలి కాబట్టి వాళ్ళు పెందడ లేవాలి. నువ్వు నేను ఎందుకే పెందడ లేవటం? నా మాట విని నాయనమ్మా, నువ్వు నాతో పాటు అర్ధరాత్రి వరకు గాలి తిరుగులు తిరిగి ఇంటికి వచ్చి నిద్రపోయి లేటుగా లేచావనుకో, ఇంటికి ఖర్చు తగ్గుద్ది, నాకు నాకు నీ నస తగ్గుద్ది.
నువ్వు ముదిరిపోయావురా.
చిన్నబాబు నీళ్లు తోడుతున్నా, వచ్చేసే.
ఆ వస్తున్నా వదినా. అబ్బా ఏమిటి ఏ
ఎంత పొగర్రా నీకు! వదింతో చాకరీలు చేయించుకుంటావా? ఏంటి దొడాలి, సబ్బెట్టాలి, తుండుగుడ్డ.
కోట మళ్ళీ రఫాడించేస్తానేమనుకున్నావు? నువ్వు చేయాల్సిన పనులు వదంతో చేస్తావు, నేను నిన్ను కేకలు పెడతావు అనుకుంటే నువ్వు ఎదురొస్తావా? అయినా ఈ వయసులో నువ్వు చేయాల్సిన పనులు ఏమిటి?
ఏంటయ్యా
నాకు సేవలు చేసుకోవటం.
ఏంటి?
తాతయ్యకి ఎలాగూ సేవలు చేయలేదు, నాకు సేవలు చేసుకో, దేవుడు మెచ్చి నీకు స్వర్గద్వారాలు తెరుస్తాడు.
నిజమేనట్రా చిన్నాడా?
నిజమైన ముసల్దానా, దా ఒళ్ళు దొంకు.
అయితే పద. పెద్దాడా, ఇల్లు అమ్మేయటానికే తీర్మానించుకున్నావా?
అమ్మకి తప్పేటట్లేదు నానమ్మ.
ఆ మనకున్న అప్పులకి ఇల్లు కాదు కదా, ఈ వీధి మొత్తం అమ్మినా ఏమీ తీరవు.
నువ్వు నోరు మీరా. ఆడి మాటలకేం గాని మీ తాతయ్య రెక్కలు మొక్కలు చేసుకుని ఇల్లు కట్టించాడురా. నా బొందిలో ప్రాణం ఉండగా అమ్మ నేను నన్ను చంపుకు తిన్నంత ఒట్టే.
ఈ మాత్రం దానికి అంతంత పెద్ద పెద్ద మాటలు ఎందుకులే నానమ్మ. అమ్మల్లే నా తిప్పలేవో నేనే పడతాను.
అన్నయ్య, అసలు ఈ గొడవేమీ లేకుండా నేనే చదువు మానేస్తే?
అయ్యి బాబోయ్, భలేవాడివే, చదువు మానేస్తానంటావేంటి? నువ్వేదో కలెక్టర్ అవుతావు, ఇంటెల్ పాదిని ఉద్ధరిస్తావు అని మేమంతా నీ మీద ఆశ పెట్టుకుంటే తప్పురా అన్నయ్య, ఆ పని చేయకు. అవును, ఇప్పుడు నీ అయ్యే చదువుకి ఎంత ఖర్చు అవుద్ది?
ఢిల్లీ దాకా వెళ్ళాలంటే ఐదు వందలు ఖర్చు అవుతుంది. ఆ పైన ఎగ్జామ్ ఫీజు, ట్యూషన్ ఫీజు, పాత బాకీలో కలిసి కనీసం పాతిక వేలు అవుతుంది.
పాతిక వేలా మా బాబే? అంతేనా? పాతిక వేలంటే ఇదిగో మా పెద్దనే సర్దుకుంటాడులే. సర్దుకో.
ఆడు సర్దుకోకపోతే నువ్వు సర్దుకుంటావా?
నువ్వు ఇష్టం మాట్లాడరా.
నువ్వు భోంచే.
లేకపోతే ఏంటయ్యా మాటలు తెగదలేస్తుంది.
నువ్వు భోంచేరా.
ఏ నువ్వు మాట్లాడతాలా?
నానమ్మా, నానమ్మా, ఊరుకో.
చూడు మొఖం.
ముందు వాడి భోంచేది భోంచేది. రే రాఘవా, ఏ పరిస్థితుల్లో నీ చదువు ఆగిపోవటానికి వీల్లేదురా. ఎంత ఖర్చైనా సరే డబ్బు సంగతి నేను చూస్తాను, నువ్వు నీ ఏర్పాట్లో ఉండు.
అదిగో వచ్చారు నీ గాడిద గ్యాంగు. కూసే గాడిదొచ్చి మేసే గాడిదని చెడగొట్టిందంట. మేయటం అయిందిగా, ఇక లేచెళ్ళు.
నాయనమ్మా, సాయంత్రం వచ్చేసరికి మునక్కాయ కూరలో ఉప్పు చేపేసి వండి పెట్టవా?
ములక్కాయన్ని ఉప్పు చేప వండి పెడతా.
ఎలా కొంటిదానా?
మీ తాత ఇట్టాగా ఏడిపించుకు తినేవాడురా, ఈడు అన్నీ ఆయన పోలికలే.
ఏంటి ఈరోజు మన ప్రోగ్రాం?
ఏముందిరా, షారా మామూలే. ముందుగా ఉద్యోగాల వేట, ఆ తర్వాత అమ్యూజ్మెంట్ పార్క్, కొడుకుసే వాళ్ళకి ఇల్లు చేరుకోవటం.
ఇందు వదనకే మీ ఓటు.
ఆ మనాడికి రాజకీయాలంటే ఇంట్రెస్ట్ లేదు కానీ అప్పట్లో మనందరం కలిసి ఇందు వదన జిందాబాద్ అనుంటే
ఈ పాటికి ఒక్కొక్కడికి పది ఉద్యోగాలు ఉండేవి. ఇందు వదన జిందాబాద్, బోలో స్వతంత్ర భారత్ కే, బోలో స్వతంత్ర భారత్ కే.
అన్నయ్య చాలా మరగయ్య.
ఓ నీ తసరావుల బోర్డు కనకాంబరం, నీకు ఇంకా కుర్రతనం పోలేదురా. నువ్వు కాన్వెంట్కి ఎక్కువ, కాలేజీకి తక్కువను. చిన్నపిల్లలు బట్టల మీద సిరాజల్లుకున్నట్టు మొహం మీద నెత్తురేంట్రా? చుక్క, గోరువెచ్చని నీళ్లు బొచ్చు తువ్వాలు తీసుకురా. ఈ నీళ్లు తీసుకెళ్ళి మన గులాబీ మొక్కలకు పోయి ఆపండ్రా. ఒరేయ్ చలపతి, కప్పెడ్డానికి ఎక్కువ తగలడ్డానికి తక్కువగా తయారయ్యాడు. చుక్క, వీడు కార్మిక నాయకుడిన నా మీదే కాలరెత్తిలా అయిపోయాడు. పాపం సెండాఫ్ ఇచ్చే. ఓర్ని తసారావుల బోర్డు, భలే ఓడివయ్యా ఎస్పీ. బెల్లం మీద ఈగలు, కళేబరాల మీద రాబందులు, నేరస్తుల మీద మీ డిపార్ట్మెంటు భలేగా వాలిపోతారో, ఎలా పసిగడతారో గాని. చుక్క, ఆ బేసిన్ లోపల పెట్టి పళ్ళెం పట్టరా.
చూస్తారేంట్రా, వెళ్ళండి సార్.
మా పోలీస్ డిపార్ట్మెంట్ని మీరు వాడుకున్నంత ముద్దుగా మరి ఎవ్వరూ వాడుకోరు. I'm your fan.
Thank you. వారి చేతికి మా చుక్క కన్నాంబకి ఎక్కువ, కాంచనమాలకు తక్కువ. Nice girl.
ఏమిటి సార్ ఈ మద్దతు కూడా మామూలు పళ్ళేనా?
అయినా అదేం తక్కువ అమౌంట్ కాదు, లకారం.
నమస్కారం ఎస్పీ గారు.
నమస్తే.
హాయ్ చుక్కి. ఏమండి, ఒక కేసు తెచ్చాను, మర్డర్ చేసి పెట్టాలి.
ఏమయ్యా సిద్ధాంతి, నీకేమైనా మతిపోతుందా? మర్డర్ల గురించి పోలీసు వారి ముందు జంకు గొంకు లేకుండా మాట్లాడేస్తున్నావు.
ఆయన దగ్గరే మనకు జంకెత్తుకండి, ఆయన పళ్ళు ఆయనకు ముడుతూనే ఉందిగా. ఎటు వచ్చి ఓ పక్క మర్డర్ కేసు చూస్తున్నాను, మరో పక్క మరణ ముహూర్తాలు పెడుతున్నాను. నా విషయంలోనే కాస్త చిన్న దూరం చూస్తున్నారు. ఇది ఏమైనా బాగుందో చుక్క?
మా సిద్ధాంతి శనిగ్రహానికి ఎక్కువ, శుక్రగ్రహానికి తక్కువ.
తరు.
నవ్వుని పళ్ళుని ఒకేసారి మూసేయి.
ముందు కేసు మాఫీ చేసే పని చూడు.
లేదురా, ఒకటే ఉంది. ఏ ప్యాడ్ కొని పెట్టుకోవచ్చు కక్కుర్తి.
ఏం పాపా కళ్ళు కనపట్టాలా? కాస్త మనుషులు చూసుకుని నడుపు కారు. ఎంత పొగర్రా దీనికి.